అందరికీ నమస్కారం అండి. అందరికీ నమస్కారం. బాగున్నారు అందరూ? ఈరోజు మన టాపిక్ ఏంటో తెలుసా? లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో ఇంచుమించుగా ఈ ప్రాంతం అంతా కూడా గోడ కొత్తగా కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. గోడ కట్టిన తర్వాత ఆ గోడ మొత్తం కూడా ఆ తిన్నగా వెళ్ళకూడదని కనీసం అంటే కనీసం ప్రభుత్వ డిపార్ట్మెంట్స్ కానీ మంత్రిత్వ శాఖ కానీ తెలియాలి. ఏ విధంగా ప్రయాణించాలి, ఏ విధంగా ప్రయాణిస్తే జనాలు సురక్షితంగా స్వామివారి దర్శనం చేసుకుని వస్తారని కనీస ఇంగిత జ్ఞానం ఉండాలి. మరి ఆ మాత్రం జ్ఞానం లేకుండా హోంమంత్రి అనిత గారు, ఎందుకని నేను సాగదీస్తున్నానంటే, కనీసం అంటే కనీసం ప్రాణాలతో చెలగాటం చేసి రాజకీయం చేయడం అనేది అవసరమా అమ్మా? అదే మీ సొంత తమ్ముడు అన్న చనిపోతే అలాగే ప్రవర్తిస్తావా? విఐపి దర్శనంలో వెళ్ళిపోయి వచ్చేస్తారు మీరు. మన ఆంధ్రాలో మాత్రమే ఈ దరిద్రం, విఐపి దర్శనం కానీ ఒక సెక్యూరిటీ దర్శనం కానీ. కేరళ చూడండి, కేరళలో ఎక్కడ కూడా విఐపి దర్శనం అనేది కనబడదు. ఎందుకు ఇట్లా తయారవుతుంది మన రాష్ట్రం? అసలు అంతా విఐపి సెక్టార్, విఐపి సెక్టర్ ఎవడు? విఐపి కొమ్ములున్నాయా? కొమ్ములున్నాయి విఐపీస్కి? ఏంటో నాకైతే అర్థం కాదు. ఈ యొక్క చందనోత్సాహానికి, ఆ ఉత్సవ కార్యక్రమానికి ఎంతమంది భక్తులు వస్తారో ప్రతి సంవత్సరం తెలిసిందే. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఒక్కడంటే ఒక్కరే. అంటే పార్టీలు ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. ఈరోజు ఒక్క ప్రాణాన్ని కూడా మనం ఇలాంటి దౌర్భాగ్య పరిస్థితి మనం ఎప్పుడు చూడాల. వీళ్ళు మొదలుపెట్టిన నుంచి తిరుపతిలో చనిపోతా ఉన్నారు, తర్వాత ఇప్పుడు ఈ ఉత్సవంలో చనిపోతా ఉన్నారు. ఏంటి ఇలా చనిపోతా ఉన్నారు జనాల్ని? ఏమంటే మేము సనాతన ధర్మం అంటారు, చెప్పులు వేసుకుని ఊరలా తిరుగుతూ ఉంటారు. ఎంత నీచమంటే అడిగేవాడు లేక రాజకీయం చేద్దాం అనుకునే ఎవరైనా సరే దయచేసి ఇది ఒక అర్థం చేసుకోండి. రాజకీయం అంటే ప్రజల చావులతో రాజకీయం చేయడం అనేది పద్ధతి కాదు. ప్రజలు సురక్షితంగా ఎక్కడైతే ఉంటారో, ఏ పరిపాలనలో ప్రజలందరూ ఆరోగ్యంగా ఉంటారో, ప్రజలందరూ ఆనందంగా ఉంటారో అటువంటి పరిపాలనే రామ పరిపాలన అంటారు. మీది రామ పరిపాలన కాదు, రాక్షస పరిపాలన. అర్థమవుతుంది నాకైతే. దీంతో పాటు మన వాళ్ళందరికీ కూడా అర్థమవుతుంది. ఇటువంటి దౌర్భాగ్య పరిస్థితి మన సింహాచలంలో చుట్టుకోవడం అనేది నిజంగా ఈ ప్రభుత్వ వైఫల్యమే. ప్రభుత్వంలో ప్రతి ఒక్కరు వచ్చి క్షమాపణ చెప్పాలి. ఎక్స్ రేషియో ఇంచుమించుగా ₹1 కోటి ఇవ్వాలి ప్రతి ఒక్కరికి కూడా. ఎల్జీ పాలిమర్స్ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు ₹1 కోటి అనౌన్స్ చేశారు, ప్రతి ఒక్క కుటుంబానికి కూడా ఇచ్చారు. కానీ ఈరోజు ప్రభుత్వం అనమాట కనీసం అంటే కనీసం స్పందించడం కూడా స్పందించట్లా.
ఇది పద్ధతి కాదు చంద్రబాబు నాయుడు గారు, పద్ధతి కాదండి. అయ్యా పవన్ కళ్యాణ్ గారు ఎక్కడున్నారు? కనిపించట్లా. సనాతన ధర్మం అని చెప్పి పాదయాత్ర చేసినటువంటి మీరు ఎక్కడ కనిపించట్లా. ఒకసారి చూడండి, ఇలా చనిపోతా ఉన్నారు. మీ యొక్క నేతృత్వం, దాతృత్వం, భాతృత్వం, సౌభాతృత్వంలోనే ఆల్రెడీ డబ్బా కొట్టించుకున్నారు కదా మీరు, దమాంచి నవ్వారు, దానికి నవ్వి అనమాట పెద్ద హైప్ చేశారు. ఇప్పుడైతే మరి ఇంక దాని గురించి మాట్లాడలా. ఇది పద్ధతి కాదని చెప్పి తెలియజేసుకుంటూ మీరందరూ కూడా ప్రజాస్వామ్యాన్ని కాపాడే బాధ్యత మీ పైన ఉంది అనే విషయం మరొకసారి గుర్తు చేసుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. శుభం, జై హింద్.